స్టార్ట్.
పార్వతీపురం మన్యం జిల్లా కొమరాడ మండల కేంద్రంలో ప్రజా సంఘాల ఆధ్వర్యంలో జంజావతి ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి కోరితే ఇక్కడ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి సంబంధించి కొమరాడ మండలం కంబవలస పంచాయతీలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో జంజావతి ప్రాజెక్టు పూర్తి చేస్తే పార్వతీపురం, అలాగే సీతానగరం, గరుగుబిల్లి, కొమరాడ మండలం నాలుగు మండలాలకు సంబంధించి ఇరవై నాలుగు వేల ఎకరాలకు నీరే సాగు సాగు భూమికి నీరు అందించే విధంగా ఆ రోజు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో ఇక్కడ జంజావతి ప్రాజెక్టు అనేది ప్రారంభించారు. నేటికి నలభై నలభై ఐదు సంవత్సరాలు అవుతుంది కానీ పూర్తి కాలేదు. దీనికి కారణం ఏంటంటే కేవలం ఒరిస్సాతో వివాదం, పదకొండు వేల ఎకరాల భూమి, ఐదు గ్రామాల సమస్యను నేటికి నలభై సంవత్సరాలు అయినా పరిష్కరించే దిశగా ఈరోజు ఎంతమంది ముఖ్యమంత్రులు అయినప్పుడు కూడా పరిష్కరించే పరిష్కరించే పరిస్థితి లేదని చెప్పి సందర్భం తెలియజేస్తాను. ఇలాంటి సందర్భంలో ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీజేపీ, తెలుగుదేశం, జనసేన పార్టీ నాయకులు వచ్చారు. ఆ సందర్భ జంజావతి ప్రాజెక్టు సందర్శించిన సందర్భంగా కమిటీ వేస్తాం, మంచి రోజులు మాకు ఉన్నాయి, ఒరిస్సాలో కూడా కూటమిలో ప్రభుత్వం ఉంది కాబట్టి మంచి రోజులు వస్తాయి, దీనిపైన కమిటీ వేస్తాం, ముందుకు సాగుతామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మేమనేది ఏంటంటే మీరు ఎలాగ కూటమిలోన కమిటీ వేస్తామన్నారు. ఆ సందర్భం ఈరోజు బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి కాబట్టి ఈ విషయాన్ని ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు, మినిస్టర్లు అందరూ కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నారు కాబట్టి మంచి అవకాశం, కూటమి పక్కనే ఒరిస్సా ప్రభుత్వం కూడా కూటమిలో ఉంది కాబట్టి ఈ జంజావతి ప్రాజెక్టుని పూర్తి పూర్తి దశలో ముందుకు చేసే దిశగా కూటమి కూటమిలో ఉన్న నాయకులందరూ పార్టీలు అన్ని పార్టీలు ఆలోచించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఆ రోజు ఇరవై నాలుగు వేల ఎకరాలు నీరు అందించిన సందర్భంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కేవలం ఆసియాలో అతి అతి పెద్దదైన రబ్బర్ డ్యామ్ తెప్పించి పన్నెండు వేల ఎకరాలకు పన్నెండు వేల ఎకరాలు నీరు అందిస్తామన్నారు. కానీ కేవలం నాలుగైదు ఎకరాలకి నీరు అందించే పరిస్థితి, ఎందుకంటే కాలువ లేకపోవడం వల్ల. ఏదేమైనా ఈరోజు కూటమిలో ఉన్న ఆ పార్టీ మూడు పార్టీలు కూడా కలిసి ఇప్పటికే ఒక చర్చ పెట్టారు. ఆ చర్చని ముందుకు సాగించే విధంగా బడ్జెట్ సమావేశాల్లో ఈ తీర్మానాన్ని పెట్టి మన జంజావతి ప్రాజెక్టును పూర్తి చేస్తే నాలుగు మండలాలు సీతానగరం, పార్వతీపురం, గరుగుబిల్లి, కొమరాడ మండలాలకి నీరందించే రైతులు పుష్కలంగా ఉంటారు కాబట్టి ఇంతకన్నా మరొక అవకాశం రాదు. కాబట్టి ఈ బడ్జెట్ సమావేశాలు జరుగుతున్న తరుణంలో ఈ మూడు పార్టీల నాయకులతో పాటు మిగతా పార్టీలు, ప్రజా సంఘాల నాయకులను కమిటీలు చేర్చి భవిష్యత్తులో ఈ జంజావతి ప్రాజెక్టు పూర్తి చేసే దిశగా అటు కూటమి సభ్యులతో పాటు మిగతా పార్టీ నాయకులు, మిగతా పార్టీ వాళ్ళకి, ప్రజా సంఘాలకు అవకాశం కల్పించి భవిష్యత్తులో దీన్ని సాధన సాధన దిశగా ఈ జంజావతి ప్రాజెక్టు పూర్తి చేసే విధంగా ఇప్పటికైనా మంచి రోజులు వచ్చాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ కూటమి సభ్యులు వెంటనే ఈ తీర్మానాన్ని చేసి ఈ బడ్జెట్ సమావేశాల్లో పంపించాలని చెప్పి మేము ఈరోజు ప్రజా సంఘాల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.